హాయ్ అండి, మీరు ఈ వీడియోలో చూస్తున్నది పసుపు. ఇది అల్లం జాతికి చెందిన దుంప. ఈ దుంప లోపలంతా పసుపు రంగులో ఉండటం వలన దీనికి పసుపు అని పేరు వచ్చిందని చెబుతారు. వంటలకు వాడే మసాలా దినుసుల్లో పసుపు చాలా ముఖ్యమైనది. భారతదేశంలో దాదాపు 6000 సంవత్సరాల నుంచి పసుపును ఔషధంగాను, సౌందర్య సాధనంగాను, వంటల్లో ముఖ్యమైనదిగాను, వస్త్రాలపై అద్దడానికి గాను బౌద్ధ శిష్యులు 2000 సంవత్సరాల క్రితమే పసుపుతో అద్దకం వేసిన వస్త్రాలు ధరించారని తెలుస్తుంది. భారతదేశంలోని హిందువులు తమ నిత్య జీవితంలో ఏ శుభకార్యమైనా పసుపుతోనే ప్రారంభిస్తారు. మన దేశంలో పసుపు లేని, పసుపు వాడని ఇల్లు ఉండదని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. మహారాష్ట్రకు చెందిన సాంగ్లీ పట్టణంలో ప్రపంచంలోనే అత్యధికంగా పసుపు వ్యాపారం జరుగుతుంది. పసుపును కనీసం 3000 సంవత్సరాల నుండి భారతీయులు వాడుతున్నారు. చిన్న చిన్న గాయాల నుండి క్యాన్సర్ వ్యాధుల వరకు పసుపు విరుగుడుగా పనిచేస్తుంది.
పసుపు ఉందో లేదో తెలీదు.
మన దేశంలో ఆహారంలో రంగు వాసనలతో పాటు ఔషధ గుణాల పేరున పసుపును వాడుతున్నారు.
అటుకే బెట్టించు అవతలకి మాకున్న కేసుకే.
పసుపు క్రిమి సంహారిణి. క్రిములను నశింపజేస్తుంది. శరీరంపై ఏర్పడిన గాయాలకు, పుళ్ళకు పసుపు పూస్తే సూక్ష్మక్రిములు దరిచేరవు. సెప్టిక్ అవ్వదు, త్వరగా మానుతుంది. ఇది ప్రకృతి ప్రసాదించిన మహా దినుసు. దీనిలోని కర్కుమిన్ వాపులను తగ్గిస్తుంది. పసుపు ఇంకా ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో తెలుసుకోవడానికి రోజులు సరిపోవు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.